సో ఆవిడకి ఆ ఇంటెన్షన్ ఉంది అతనికి డ్యామేజ్ చేయాలి.
ఆమె ప్రేమకు పదిహేడు బైకులు, ఒక గ్రూప్ హౌస్ దగ్ధమయ్యాయి. ఆమె ప్రియుడిపై పెంచుకున్న కోపానికి కోట్ల రూపాయలు నష్టపోవాల్సొచ్చింది. విశాఖపట్నంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సింగ్ రోడ్డు ప్రాంతం అది. ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న భరత్ బర్మా క్యాంపుకు చెందిన ఓ మహిళ మూడేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నారు. కానీ కొన్ని రోజుల క్రితం భరత్ మరొక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. దీంతో అరుణను దూరం పెట్టసాగాడు. ఈ సంఘటనతో అరుణ కోపంతో రగిలిపోయింది. భరత్పై కక్ష తీర్చుకోవాలని, అతడికి ఎలాగైనా నష్టం చేకూర్చాలని అనుకుంది. సరైన సమయం కోసం ఎదురు చూస్తూ వచ్చింది. ఈ క్రమంలోనే సరిగ్గా ఐదు రోజుల క్రితం భరత్ ఒక కొత్త బైక్ని కొనుగోలు చేశాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రియురాలు అరుణ భరత్ ఇంటి వద్దకు వెళ్లి సెల్లార్లో పార్కింగ్ చేస్తున్న భరత్ వాహనానికి నిప్పంటించింది. ఆ నిప్పు కాస్త పక్కనే ఉన్న మరొక పదిహేడు బైకులకు అంటుకోవడంతో అవి కూడా అగ్నికి ఆహుతయ్యాయి. ఉగాదికి సరిగ్గా ఒకరోజు ముందు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయానికి భరత్ ద్విచక్ర వాహనానికి నిప్పంటించిన అరుణ అక్కడి నుంచి పరారైంది. అయితే మెల్లగా ఆ నిప్పు కాస్త సెల్లార్ ప్రాంతంలో ఉన్న పదిహేడు ద్విచక్ర వాహనాలకు అంటుకొని ఆ గ్రూప్ హౌస్లో ఉన్న మిగతా ఇళ్లకు సైతం మంటలంటుకున్నాయి. ఒకవైపు వాహనాలు దగ్ధమవడం, మరోవైపు ఇంటికి కూడా ఆ సెగ అంటుకోవడంతో అంతా పరుగులు తీశారు. సమాచారం అందుకున్న టూ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు లేవు. ఘటనా సమయంలో మహిళ వెళుతున్నట్లు సీసీ ఫుటేజ్ లభ్యం కావడంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం ఈ నెల పదకొండు వరకు రిమాండ్ విధించింది. దీంతో ఆమెను పోలీసులు జైలుకు తరలించారు.
మన two town police station east sub డివిజన్లో సింగ్ హోటల్ జంక్షన్ దగ్గరలో ఉన్న ఒక గ్రూప్ హౌస్లో నిన్న కాక మొన్న ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అవర్స్లో ఒక ఫైర్ బ్రోక్ అయింది బ్రోక్అవుట్ అయింది. మేము మనకందరికీ తెలుసు, ఆల్రెడీ అది పేపర్స్లో వచ్చింది. ఆ ఘటనలో పద్దెనిమిది వెహికల్స్ అంటే మోటార్ సైకిల్స్ కాలిపోయినాయండి. దానికి సంబంధించి అక్కడ గ్రూప్ హౌస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు మేరకు మా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ కేసు నమోదైన వెంటనే దర్యాప్తులో మా టూ టౌన్ పోలీసులు, ముఖ్యంగా సతీష్ ఎస్ఐ గారు అందులో ఐఓ, మా సిఐ గారు ఎర్రం నాయుడు గారు ఇద్దరు కూడా టీమ్స్ పెట్టి ఇమీడియట్గా దానిపైన అది ముందుగా అది యాక్సిడెంటా, యాక్సిడెంటల్ ఫైరా లేదంటే ఏదైనా మిస్క్రియంట్ చేసింది అనేది మాకు క్లారిటీ లేదు. అక్కడ ఎవరు కూడా డైరెక్ట్ విట్నెస్లు కూడా ఎవరు లేరు. దగ్గరలో అంటే ఆ గ్రూప్ హౌస్కి సీసీటీవీలు కూడా లేవండి. అందువల్ల అది కొంచెం మాకు క్లారిటీ లేకపోవడం వల్ల అది ఫైర్ యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా కావాలని చేసింది అనేది డౌట్ ఉంది. అయితే వాళ్ళు కూడా పలానా వాళ్ళని చెప్పి ఎవరు కూడా రిపోర్ట్లో ఇవ్వలేదు. డౌ డౌట్గా పడి ఎవరైనా చేసి ఉంటారన్నారు కానీ బట్ పేర్లు ఎవరు చెప్పలేదు. అయితే దర్యాప్తులో మాకు అది అనుమానం వచ్చి మేము కమాండ్ కంట్రోల్ ద్వారా మొత్తం సిటీలో చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీలన్నీ కూడా వెరిఫై చేశాము. వెరిఫై చేసి మన కాంటాక్ట్స్ ద్వారా దర్యాప్తులో అందరినీ విచారించగా అక్కడ అదే అపార్ట్మెంట్లో ఒక జి భరత్ అని ఒక అతను కుర్రాడు ఉన్నాడు. అతను ఆల్రెడీ మ్యారీడు. అతను జీవీఎంసీలో కాంట్రాక్ట్ లేబరర్గా కూడా పనిచేస్తున్నాడు. ఆయనకి ఒక ఆమెతో ఇల్లీ ఇల్లీగల్గా రిలేషన్షిప్ ఉందని సమాచారం వచ్చింది. దాని మీద అనుమానం వచ్చి ఆమె ఎవరు ఏంటనేది ఎంక్వైరీ చేస్తే ఆమె పేరు తెలిసి ఆమె గురించి మేము మా సతీష్ ఎస్ఐ గారు పా అండర్లో పార్టీలు వెళ్ళి చెక్ చేయగా ఆవిడ ఆవిడని మేము పట్టుకోగలిగాము. అదే రోజు పట్టుకొని ఆవిడని విచారించగా ఆమె ముందు డినై చేసి తర్వాత సీసీటీవీ ఫుటేజ్లు ఆమె ఆ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది సీసీటీవీల్లో. అందువలన అది చూడగానే సేమ్ ఆమె వెంటనే కన్ఫెస్ చేసింది, నేరము నేనే చేశానని. కారణం ఏంటంటే ఈ భరత్ అనేవాడు తనని సరిగ్గా పట్టించుకోవట్లేదని, నన్ను తనకు అన్యాయం చేశాడని, అతను ఈ మధ్య కొత్త కొత్తగా ఒక బైకు కొన్నాడని తెలిసి ఆ బైక్ని కాల్చి నష్టపరిచి అతనికి నష్టం కలిగిద్దామనే దురుద్దేశంతో ఆమె ఒకరితే ఎర్లీ మార్నింగు వెళ్ళి అక్కడ అది ఒక అగ్గిపెట్టి పెట్టి అగ్గిపుల్లతో ఆ బై బైక్ మీద ఉన్నటువంటి కవర్ మీద నిప్పు అంటించింది. ఆ నిప్పు అంటగానే ఆ బైక్ చుట్టుపక్కల, అంటే అది చిన్న సెల్లారండి గ్రూప్ హౌస్, అందులో దగ్గర దగ్గర క్లస్టర్గా ఉన్నాయి బైక్స్ అన్నీ ఒక దగ్గర ఉన్నాయి. సో అది అందువలన ఈ బైక్ కాలిన వెంటనే మిగతా బైకులు కూడా నిప్పంటుకొని కాలిపోయి ఆ బైక్కి బైకులు ఆనుకునే సెల్లార్లో గ్రూప్ హౌస్ కాబట్టి ఫ్లాట్స్ కూడా ఉందండి. ఫ్లాట్స్ కూడా కిందని రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ ఫ్లాట్స్లో కూడా మంటలు వెళ్ళి అక్కడ కూడా ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోయినాయి. పై ఫ్లోర్కి కూడా మంటలు వ్యాపించి అక్కడ కూడా కొంత హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ డ్యామేజ్ జరిగాయి. టోటల్గా పద్దెనిమిది వాహనాలు కాలిపోయినాయి. ఆ ఇళ్లలో ఉన్న వస్తువులు కూడా కాలిపోయాయి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా పంతొమ్మిది లక్షలు డ్యామేజ్ అని చెప్పి ఇచ్చారు. అది ఇంకా డ్యామేజ్ కూడా వాళ్ళు ప్రాపర్గా ఎస్టిమేట్ చేసి ఉంటారు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. సో ఈ విధంగా ఆవిడ ఆవిడని మేము ఇమీడియట్గా పన్నెండు గంటల లోపే ఆవిడని అదుపులోకి తీసుకొని అనుమానితుల్ని దర్యాప్తులో ఆవిడ నేరం ఒప్పుకున్నది. ఆవిడని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయగా ఆవిడకి రిమాండ్ కూడా ఎంతవరకు ఇచ్చారు, పదకొండో తేదీ వరకు రిమాండ్ కూడా ఆవిడకి ఇవ్వడం జరిగిందండి.
పదకొండు సార్.
శంకరు.
సార్ సార్ ఇప్పుడు కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా కొన్ని ఫ్లాట్లు ఉన్నాయి.
చెప్పండి సార్. ఇంకా
ఇప్పుడు తరచూ కాల్చిన ఒక బండి కాలితే ఒక బండి బండి కాల్చిన పెట్టారు. మొత్తం బండి కాల్సింటే వాళ్ళకి మినిమం తెలియలేదు సార్. అది అది పక్కన
లేదు, వెంటనే ఇప్పుడు ఈ ఫస్ట్ బండి కాలిన వెంటనే వాళ్ళు చూశారు సార్.
సార్ అవును, పూర్తి దగ్నం అయిపోయి ఉన్నారు ఇప్పుడు.
లేదు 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 మాట వినండి, నేను చూశాను, వెళ్తూ వాళ్ళతో మాట్లాడని చెప్తున్నాను. ఎలా ఎవరైతే ముందు హౌస్ ఫ్లాట్ ఉందో సెల్లార్లో, ఈ మొదటి బండి కాలుతున్నప్పుడే వాళ్ళు చూసి బయటకు వచ్చేసరికి ఇంకా ఇది ఒక్కసారి ఫ్లేమ్స్ పెరిగిపోయాయండి. దానివల్ల పక్కన ఉన్న బళ్ళు కూడా అంటుకున్నాయి. ఇంకా వాళ్ళు భయపడి బయటకు వచ్చేసారు. అంటే ఎందుకంటే హ్యూమన్ డామేజ్ జరగలేదు, వాళ్ళు చూడబట్టే అందరిని అలర్ట్ చేశారు, అందరు కూడా బయటకు వచ్చేసారు.
జరగలేదు.
సో అందువల్ల మా ఎటువంటి ఎవరికి ఇంజరీస్ కానీ ఎటువంటి క్యాజువాలిటీస్ కానీ లేక లేవు ఈ ఘటనలో.
స్పేస్ చిన్నదైపోవటం వల్ల చెప్పండి.
సుమారు ఎంతవరకు నష్టం ఉంటుంది సార్ ఆ వెహికల్స్ అన్ని చూసి?
సార్ చెప్తాం
అదే సార్, ఇప్పుడు వాళ్ళు పంతొమ్మిది లక్షలని ఇచ్చారు. అది మన అంటే వెహికల్స్ దర్యాప్తులో తేలాలి అది. ఎందుకంటే పాత బళ్ళ కొత్త బళ్ళ, తర్వాత ఇంట్లో ఉన్న వస్తువులు ఏంటి అనేది కూడా దర్యాప్తు కొనసాగుతుందండి.
సార్, నిందితురాలు ఈ ఇదే మొదటిసారా? గతంలో ఎప్పుడైనా సరే ఈ విధంగా భరత్ని ఇబ్బంది పెట్టాలని చేసింది ఏమైనా?
అంటే మాకు అది ఇంతకు ముందు కూడా ఈ నెల అంటే ఈ నెల ఏడో తేదీని కూడా అక్కడ కాదు బయట పెట్టిన వెహికల్స్ కూడా రెండు కాలిపోయాయని చెప్పి తెలిసిందండి. అది మనకి తెలియలేదు, ఎవరనేది తెలియలేదు.
సార్, ప్రస్తుతం ఇప్పుడు నిందితురాలు కన్ఫెషన్ ప్రకారం నేను చెప్పినప్పుడు గతంలో కూడా ఎప్పుడైనా సరే ఈయన భరత్పై ఈ విధంగా అటాక్ చేయడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా చేసింది?
అంటే ఇలా కాదు, ఆ ఇంట్లో ఉన్న వేరే చిన్నపిల్లల్ని కూడా ఒకరోజు తీసుకుని వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి ఆ తర్జన భర్జన పడిన తర్వాత ఆవిడ అనుమానించి తీసుకొచ్చి ఇచ్చేసిందండి. సో ఆవిడకి ఆ ఇంటెన్షన్ ఉంది అతనికి డ్యామేజ్ చేయాలి.
సార్, ఆయన ఆయన ఎప్పుడైనా ఆమె పైన కంప్లైంట్ చేశారా? ఇలా
లేదమ్మా, ఆయన ఎప్పుడు చేయలేదు.
అయితే ఇప్పుడు ఈ కేసులో బాధితులు అందరూ లబోదిబోమంటున్నారు. ఈ ప్రియుడు ప్రియురాలు మధ్యలో తమకు ఇరవై లక్షల నష్టం జరిగిందని తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.